హలో అండి, welcome to ISHI garden. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ను నేను మీ ముందు తీసుకొచ్చాను. ఇది చాలా చాలా మంచి రిజల్ట్స్ అయితే గులాబీ మొక్కల్లో చూపిస్తూ ఉంటుంది. కాండం నుంచి, వేరు వ్యవస్థ నుంచి, చిగుర్ల నుంచి, అన్ని భాగాల్లో కూడా మనం మంచి రిజల్ట్స్ అయితే కన్ఫర్మ్గా చూడగలుగుతాము. కాకపోతే ఇది 100 to 100% organic కాదండి, కొంచెం ఇందులో కెమికల్ కూడా ఉంది. రిజల్ట్స్ మాత్రం చాలా చాలా అద్భుతంగా వస్తాయి. ఎక్కువ కాలం ప్లాంట్లో గ్రోత్ అనేది, న్యూ బ్రాంచెస్ అనేవి చక్కగా మొగ్గులు రావడం, పూలు పూయడం అనేది ఎక్కువ కాలం చూడగలుగుతాం అనమాట. సో అటువంటి మంచి ఫర్టిలైజర్ని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అయితే వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి మీరు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాము. అయితే లాస్ట్ వీడియోలో మీరు చాలామంది కమెంట్స్ పెట్టారు, మేడం చిగుర్లు రావట్లేదు గులాబీ మొక్కలకి అని చెప్పి. మీకు దాని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను. లాస్ట్ వీడియో ఇప్పుడు మన ఛానల్లో లాస్ట్లో లేటెస్ట్గా అప్లోడ్ చేసిన వీడియో ఏదైతే ఉందో అది చిగుర్లు, గులాబీ మొక్కకు చిగుర్లు బాగా రావడానికి చాలా ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది అనమాట. పూలు బాగా పూస్తాయి, మొగ్గలు బాగా వస్తాయి. అయితే దాన్ని నేను మన గార్డెన్లో ప్లాంట్స్కి రీసెంట్గానే ఇచ్చాను కదా, ఇచ్చిన తర్వాత రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇది వైట్ కలరు పాదు గులాబీ అనమాట. చూడండి ఎంత చక్కగా చిగుర్లు వస్తున్నాయో. మొత్తం ఆకులన్నీ తీసేసాను, కొమ్మలు కూడా చాలా వరకు ప్రూనింగ్ చేశాను. ప్రూనింగ్ చేసి నేను మీకు చూపించిన fertilizer ఏదైతే ఉందో లేటెస్ట్ fertilizer, అది ఈ ప్లాంట్కి ఇచ్చాను. చూడండి ఎంత చక్కని రిజల్ట్స్ అనేది నేను చూడగలుగుతున్నాను, మీకు చూపించగలుగుతున్నాను అనేది చూడండి. ఈ పక్కన పాలకూర కూడా వచ్చేసింది, పెద్ద పొదల ఎదిగిపోతుందనమాట. మీకు చెప్పాను కదా, గులాబీ మొక్కలో వేరే మొక్క ఏది ఉండకూడదు. అంటే గులాబీ మొక్క మనం ఏ పాట్లో అయితే పెట్టామో ఆ పాట్లో ఇంకొక వేరే ప్లాంట్ ఏదైనా ఉంటే గ్రోత్ అనేది గులాబీ మొక్కలు తగ్గుద్దని చెప్పాను కదా. అలా తగ్గేటప్పుడు మీరెందుకు పాలకూర వదిలేశారు అని మీరు అనుకుంటారు కదా. యాక్చువల్లీ అది తీద్దామన్నా చాలా ఎక్కువ బలంగా తయారైపోయింది. కొంచెం ఊరు వెళ్ళినప్పుడు బాగా ఎక్కువగా గ్రో అయిపోయింది. అయితే ఇంకా గులాబీ మొక్కకు ఇచ్చే fertilizer ఎక్కువ ఆ పాలకూర తీసేసుకుంటుంది కాబట్టి నేను గులాబీ మొక్కకు మామూలుగా ఇచ్చే మోతాదు కంటే డబల్ త్రిబుల్ మోతాదు ఇస్తున్నాను అనమాట. మనం ఇచ్చేది ఎలాగో ఆర్గానిక్ ఫర్టిలైజరే కదా అని చెప్పి, కాబట్టి పెద్ద నష్టం ఏం లేదు. బాగా పూలు పూస్తాయి, ఎక్కువగా చిగుర్లు వస్తున్నాయి చూసారా, చక్కగా మరూన్ కలర్లో ఎంత చక్కగా గ్రో అవుతుందో చూడండి. కాబట్టి నేను ఇచ్చే ప్రతి fertilizer కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీరేమీ ఫీల్ అవ్వకుండా, బాధపడకుండా ఇచ్చే fertilizer ని ఎగ్జాక్ట్గా ఇస్తే సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. దీనికోసం బోన్ మీల్ తీసుకుంటున్నానండి. 2 గుప్పెళ్ళంతా బోన్ మీల్ తీసుకుంటున్నాను. తర్వాత ఆర్గానిక్ పొటాష్ అండి. మీకు చాలాసార్లు చెప్పాను, నేను చాలాసార్లు యూస్ చేస్తూ వచ్చాను, చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను కంటిన్యూస్గా. ఇది చాలా మంచి గ్రోత్ ప్లాంట్లో చూపిస్తుంది. చాలా హై రేంజ్లో ఉంటాయి అన్నమాట రిజల్ట్స్ అనేది. మీరు మన వీడియోస్లో మీరు చూసారు కదా, స్టార్టింగ్ నుంచి చాలా వీడియోస్లో కూడా చాలా ఎక్కువ పూలు వస్తూ ఉంటాయి, చాలా ఎక్కువ మొగ్గలు వస్తుంటాయి. ప్లాంట్ కూడా చాలా బుషీగా తయారైపోతూ ఉంటుంది. నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్ల అలా జరుగుతుంది. ఇవి కూడా గ్రాన్యూల్ రూపంలో ఉంటాయి. నేను ఇవి 2 టేబుల్ స్పూన్స్ అంత తీసుకుంటున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత tea powder, fresh tea powder తీసుకుంటున్నాను. ఇది టీ పౌడర్ వలన యాక్చువల్లీ గులాబీ మొక్కకు ఎసిడిక్ నేచర్ అంటే చాలా ఇష్టము, అవసరము. సో టీ పౌడర్ గులాబీ మొక్కకు అవసరమైన ఎసిడిక్ నేచర్ను అందిస్తుందన్నమాట. తర్వాత కొంచెం కెమికల్ కూడా ఈ fertilizer లో యాడ్ అవుతుందని చెప్పాను కదండి. ఇది ఎప్సమ్ సాల్ట్ అనమాట. 2 టేబుల్ స్పూన్స్ అంతా తీసుకున్నాను. ఇది చక్కగా కంప్లీట్గా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే మన గార్డెన్లో గులాబీ మొక్కలు చూపిస్తూ ఇంకా మిగిలిన విషయాలు కూడా చెప్తూ ఉంటాను. అయితే ఈ ఎప్సమ్ సాల్ట్ ఏదైతే ఉందో అది గులాబీ మొక్క కొత్త చిగురులతో చక్కగా మంచి మరూన్ కలర్లో హెల్దీగా గ్రీన్గా చక్కగా రావడం కోసం ఈ ఎప్సమ్ సాల్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో నెలకు ఒకసారైనా గులాబీ మొక్కకు ఎప్సమ్ సాల్ట్ ఇవ్వండి. అలా కూడా మన గులాబీ మొక్కలు చాలా గ్రీన్గా ఎక్కువగా చిగుర్లతో చక్కగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. నథింగ్ బట్ మెరుస్తూనే ఉంటాయి అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. చూసారా గులాబీ మొక్కలు ఎంత బాగున్నాయో. వీటికి ఎక్కువ నేను బోన్ మీల్ ఇప్పుడు మీకు ఏమైతే చూపించానో అవి ఇస్తూనే ఉంటాను. దాంతోపాటు లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటాను. గులాబీ మొక్కకు అస్తమాను ఫుడ్ ఇస్తూ ఉండాలి. 15 డేస్కి ఒకసారి కన్ఫామ్గా ఫుడ్ ఇస్తూ ఉండాలన్నమాట. బోన్ మీల్ గురించి ఏమీ వివరించలేదు కదా. బోన్ మీల్లో ఎక్కువ ఫాస్ఫరస్ ఉంటుంది. ఆ ఫాస్ఫరస్ వల్ల గులాబీ మొక్క వేరు వ్యవస్థ చాలా బలపడుతుంది, చాలా హెల్తీగా ఉంటుంది. వేరు వ్యవస్థ హెల్తీగా ఉంటే మనం ఇచ్చే ఫుడ్ అంతా వేరు వ్యవస్థ నుంచే కదా టోటల్ మొక్కకు అందుతుంది. సో వేరు వ్యవస్థ హెల్తీగా మనం ఉండేలా చూసుకోవాలి. పైన ప్లాంట్కి వచ్చే ప్రాబ్లమ్స్ లోపల వేరు వ్యవస్థ సరిగ్గా లేకపోయినా కూడా ప్లాంట్ చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం వేరు వ్యవస్థకు కూడా మంచి ఫుడ్ ఇవ్వాలి, దాని హెల్త్ కూడా మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత మనం fertilizer ఇచ్చే ముందు ఎప్పుడైనా సరే గులాబీ మొక్కలో ఉన్నటువంటి పాత ఆకులను, అంటే ముదిరిపోయిన ఆకులను, పండిపోయిన ఆకులను, వాడిపోయిన ఆకులను, వాటన్నింటినీ, వాడిపోయిన పూలను అన్నింటినీ మనం తీసేయాలన్నమాట.
అప్పుడు అక్కడి నుంచి కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు వచ్చి, కొత్తగా మొగ్గలు వచ్చి పూలు పూస్తాయి. అలా కాకుండా వాటిని ఉంచేసే మనం fertilizer ఇచ్చామనుకోండి, ఆ ఎనర్జీ అంతా ఈ పాత ఆకులు తీసుకుంటాయి. దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఓల్డ్గా ఉండే పాత ఆకులు, పాత పూలు, పాత అది పండిపోయిన ఆకులు ఇవన్నీ తీసేసుకోవాలి. ముదిరిపోయిన ఆకులన్నీ తీసేయాలి. ఆ తర్వాత సాయిల్ని క్లీన్ చేయాలి. సాయిల్లో పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు ఏమీ లేకుండా క్లియర్ చేసి సాయిల్ని లూజ్ చేసి మనం fertilizer ఇవ్వాలన్నమాట. చూడండి, ఈ ప్లాంట్ నిండా ఎంత కొత్త చిగురు కనిపిస్తుందో కదా. చాలా పూలు ఉన్నాయి, చాలా ముద్దొస్తున్నాయి మన ప్లాంట్స్, చాలా చాలా బాగున్నాయి. మీకు నచ్చినవా? నచ్చితే కమెంట్ చేసి చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే, మనం గులాబీ మొక్కకు fertilizer ఇచ్చినంత మాత్రాన అవి మంచి రిజల్ట్స్ మనం నేను వీడియోలో చూపించినంత రిజల్ట్స్ రావు. ఎందుకంటే మనం గులాబీ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి అందులో రీపోర్ట్ చేయాలి. అలా కాకుండా మనకు దొరికిన మట్టి మిశ్రమంలో మనం మొక్కను రీపోర్ట్ చేసామనుకోండి, కొంతకాలానికి అది చనిపోతుంది. లేదంటే ఒకవేళ మనం ఎంత పవర్ఫుల్ fertilizer ఇచ్చినా సరే అంత చక్కగా, అంత ఎఫెక్టివ్గా పనిచేయదనమాట. కొంచెం కొంచెంగానే పనిచేస్తుంది. కాబట్టి సాయిల్ మనం గులాబీ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి అందులో రీపోర్ట్ చేసి ఆ తర్వాత ఇటువంటి fertilizer ఇచ్చారనుకోండి, మంచి రిజల్ట్స్ గ్యారంటీగా మీ ప్లాంట్స్లో మీరు చూడగలుగుతారు. చూసారా, సాయిల్ని లూజ్ చేశాను, అందులో తయారు చేసిన ఈ fertilizer ను ఒక 2 టేబుల్ స్పూన్ అంతా ఇచ్చాను. దాన్ని మళ్ళా సాయిల్తో కవర్ చేశాను అనమాట. తర్వాత ఇలా అన్ని ప్లాంట్స్కి ఇలా వేస్తే సరిపోతుంది. కాకపోతే ఈ fertilizer ఈరోజు ఇచ్చాము కాబట్టి 1 వీక్లో రిజల్ట్స్ వస్తాయని నేను చెప్పను. ఎందుకంటే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు టైం పడుతుంది. ఇది స్లో రిలీజ్ fertilizer అనమాట. మనం liquid fertilizer ఇచ్చామనుకోండి, రిజల్ట్స్ అనేవి వెంటనే కనిపిస్తాయి. కానీ ఇలా మనం పౌడర్లా ఇస్తే లేకపోతే గ్రాన్యూల్ రూపంలో ఇస్తే వాటికి టైం పడుతుంది అనమాట. స్లోగా రిలీజ్ అవుతుంది, ఎక్కువ కాలం ఈ రిజల్ట్స్ అనేవి మనం ప్లాంట్లో చూడగలుగుతాము. ఓన్లీ liquid ఫర్టిలైజర్స్ ఇవ్వడం మాత్రమే కాదు, ఇలా స్లో రిలీజ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. అప్పుడు అవి ఇవి అదే కంబైండ్ అయ్యి చాలా మంచి రిజల్ట్స్ అనేవి మనం గార్డెన్లో కన్ఫర్మ్గా చూడగలుగుతాము. ఇలా fertilizer ఇచ్చిన తర్వాత కొద్దిగా వాటరింగ్ చేస్తే సరిపోతుందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేయండి. ఆ విధంగా లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.